యోసేపు యొక్క అన్నలందరూ కూడా చాలా భయపడుతూ ఉన్నారు. నాన్న చనిపోయాడు, ఇప్పుడు మమ్మల్ని మా తమ్ముడు ఏమంటాడో అని భయపడుతున్నారు. ఆ కాంటెక్స్ట్, చనిపోకముందే వారి తండ్రి అయిన యాకోబు కుమారులందరికీ ఇచ్చిన మాటల్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. పదహారు పదిహేడు వచనాల్ని మనము చదువుకొని జ్ఞాపకము చేసుకోవడము ద్వారా కలిగే లాభాన్ని ఈ వచనాల్లో నుంచి చదువుదాం. పదహారు వచనాన్ని చదవండి. ఆది కాండం యాభై అధ్యాయం, చివరి అధ్యాయము, క్షమించండి, పదహారు పదిహేడు వచనాల్ని చదువుతున్నాం. యోసేపునకు ఇలాగు వర్తమానము చెప్పారు అన్నలందరూ చనిపోయిన తర్వాత, నీ తండ్రి మా మే ఆయన చావక మునుపు మాకు ఒక మాట చెప్పాడు అంటలేరు. ఏమంటున్నారు? ఆజ్ఞాపించాడు. You have to remember, you have to tell these words to Joseph అని మా నాన్న చెప్పాడు, ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడు? మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధములను వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడి అనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసులు అపరాధములు క్షమించుమనిరి. వారు యోసేపుతో ఇలాగు మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. Three important lessons to learn from this small passage. Only two verses. Remembering the past things. యోసేపుకి మీరు చెప్పాలరా, ఏమనంటే మేము చేసింది ఘోరమైన పాపం. నువ్వు చాలా చక్కని అంగీ కుట్టించావు, ఆ అంగీ కుట్టించుకొని వేసుకొని తిరుగుతుంటే అన్నదమ్ములకు బాగా కుళ్ళొచ్చింది, కనుక వీడిని ఎలిమినేట్ చేయాలని ఆశపడ్డాం, దుర్మార్గంగా మేము ప్రవర్తించాం నీ పట్ల, కనుక నీ పట్ల మేము చేసింది సామాన్యమైన విషయం కాదు, అసమానమైన విషయము నీ పట్ల మేము చేశాం. కనుక మీరు ఖచ్చితంగా తమ్ముని దగ్గరికి వెళ్ళాలి, తమ్ముడా మా పాపములను క్షమించాలి అని వారికి ఆజ్ఞాపించాడు. వారు తండ్రి మాట విని యాకోబు చనిపోయిన తర్వాత క్షమించని ఆయన పాదాల దగ్గర సాగిలపడి ఆయనను మనవి చేసుకున్నారు. What is the outcome? యోసేపు గర్వించలేదు. యోసేపు తన జీవితంలో కన్నీళ్లు విడిచి ఏడ్చాడు. పిల్లారా, స్మాల్ యాక్ట్ ఆఫ్ గుండెలు చించుకొని తన యొక్క తమ్ముడైన యోసేపుకు మేము ఘోరమైన పాపం చేశాం అని చెప్పినప్పుడు ఆకాశమందలి దేవుడు వారి అంతరేంద్రియాలను చూశాడు. కనుక దేవుడు వారి పేర్లను తన పట్టణమైన యెరూషలేం పట్టణం పైన పశ్చాత్తాపపడిన, పాత వాటిని గుర్తు చేసుకొని పశ్చాత్తాపపడిన వారి పేర్లను ఎక్కడ రాయాలని ఆశపడ్డాడంటే తన ఇంటి పైన రాసుకోవాలని ఆశపడ్డాడు. Wow, what a great thing! ఒక వ్యక్తి తన పాతతనాన్ని గుర్తు చేసుకొని దేవా నేను పాపిని అని ఎప్పుడైతే గుర్తు చేసుకుంటాడో కలిగే అవుట్కమ్ని ఈ వచనాల్లో మనము చూడగలుగుతా ఉన్నాం పిల్లారా. That is the beauty of remembering past sins.